హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో ఈరోజు నేను పండగ ఏ ఆడంబరాలు లేకుండా ఉన్న దాంట్లోనే కేవలం నూట యాభై రూపాయలతోనే పూజ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగిందండి. ఉన్న దాంట్లోనే చక్కగా దేవుణ్ణి పూజించుకోవడం జరిగింది. బయట అయితే వర్షం అండి బాగా, అసలు మామూలుగా లేదనమాట. వినాయకుడు మొత్తం శుద్ధి చేసుకుంటున్నాడు అన్నట్టు. చిన్నప్పుడు అలాగే అనేవాళ్ళు అండి, వర్షం పడితే మమ్మోళ్ళు వినాయకుడు శుద్ధి చేసుకోవడానికి వచ్చాడు అని. ముందుగా అయితే స్వామివారికి ఎంతో ఇష్టమైన కుడుములైతే ప్రసాదంగా చేశానండి. నేను కొబ్బరికాయ కొబ్బరికాయ నలభై రూపాయలు అయింది, పాల ప్యాకెట్ కొన్నా, ఇంకా బియ్య పిండి ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదండి కొన్నా. బొమ్మ కూడా ఫ్రీగానే వచ్చినాయండి. పత్రిలు కూడా నేను చుట్టుపక్కల ఉన్న అన్ని పత్రిలు తెచ్చుకుని సోమవారికి పెట్టుకున్నానంట అనుకు పెట్టుకున్నాను. ఎటువంటి ఆడంబరాలు లేకుండా, ఎటువంటి హడావిడి లేకుండా సోమవారిని ఉన్నంతలోనే తక్కువ బడ్జెట్తో నాకు తోచినట్టుగా నేను సోమవారికి పూజ అయితే చేసుకోవడం జరిగిందండి. ముందుగా అయితే ఉండ్రాళ్ళు అయితే సోమవారికి చేసుకున్నాను అనమాట. ఇరవై రూపాయల పువ్వులు, ఇరవై రూపాయల బంతి పువ్వులు తెచ్చుకున్నాను అనమాట. అంటే మీకు ఈ నూట యాభైతోనే పూజ అయిపోయిందా అన్నట్టు మీకు అనిపిస్తుంది కదా, అందుకని నేను చెబుతున్నానండి. పొంగలి, ఒక దోసకాయ, ఒక ఎలగపండు, పొంగల్ ఉండ్రాలు తప్ప ఇంక నేనేమీ చేయలేదనమాట. ఉన్నంతలోనే సోమవారికి చక్కగా పూజ అయితే చేసుకున్నా. ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఉండ్రాళ్ళు అయితే సిద్ధం చేసి ఇడ్లీ పాత్రలో పెట్టేశాను సోమవారికి. ఇప్పుడు పొంగల్ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. పొంగల్ పొయ్యి మీద కా పాలు కాగుతూ ఉంటే బయట తోరణాలు కట్టుకుని అట్లాగే ముగ్గేసుకుని సిద్ధం చేసుకుందాం అనేసి నేనైతే పొంగల్ స్టవ్ మీద అయితే ముందు పాలు పెట్టేశానండి. ఇంకా తోరణాలు అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, నేను కేవలం ఇరవై రూపాయలు పెట్టి ఒక అర కేజీ బంతిపూలు అయితే తెచ్చుకున్నానండి. ఇప్పుడు కాదు, ఎప్పుడో తెచ్చుకున్నాను అనమాట. నాలుగు రోజుల ముందే రేట్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి దానికి మా మామిడాకులు కట్టి తోరణాలు అయితే కట్టేశానండి. సింపుల్గా చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా వినాయక చవితి మనం ఎంత చేసామన్నది కాదండి, భక్తితో ఏది పెట్టినా దేవుడికి ఇష్టమే అంటారు కదా, ఆ విధంగా అయితే ఉన్నంతలో చేసుకున్నాను. ఈరోజు ముగ్గు అయితే ఇలా వినాయక చవితికి మెలికలతో ముగ్గేద్దాం అనుకున్నానండి. కానీ హడావిడిలో నేను కలపడం మర్చిపోయి అది ఎలాగో వచ్చేసిందిలేండి. ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ చుక్కల్ని పసుపు కుంకాల్లా పెట్టి ముగ్గు అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. కలిపేటప్పుడు కొంచెం రాంగు కలపడం వల్ల ముగ్గు అయితే ఇదయింది.
ఇప్పుడు నాకు వేస్తు మీ ఇప్పుడు వీడియోలో చూస్తే తెలిసిందండి ముగ్గు నేను ఎక్కడ మిస్టేక్ చేశానో. కానీ మళ్ళీ వేసిన ముగ్గు తుడపకూడదు కదా అన్న విధంగా నేనైతే ఇంకా ఎలాగోలా వేసేసానండి. ఈరోజు నేను చాలా లేటుగా లెగటం జరిగిందండి. ప్రతిరోజు పండుగ ఏదన్నా వస్తే మాత్రం నాలుగింటికల్లా లెగుస్తాను, కానీ ఆరైపోయిందనమాట లేసేదానికి. నైటు మాకు అపార్ట్మెంట్లో బొమ్మను పెడతారనమాట. ఐదు రోజులు బొమ్మ, ఐదు రోజులు నేను వీడియోలు పెట్టడం అయితే జరుగుద్ది మీకు. ఆ బొమ్మ కోసం వెళ్ళి వచ్చేతలకి బొమ్మని బొమ్మను తీసుకుని కింద పెట్టి చేసేదలికి నైట్ పన్నెండు అయిపోయిందనమాట. అందుకని లేటుగా లేవటం అయితే జరిగింది. ఇంకా ఈలోపు నేను పీఠం సిద్ధం చేసుకుని పసుపు రాసి బొట్టు పెట్టి అలాగే ఒక జాకెట్ ముక్క క్లాత్ వేసి ఓమని రాసి ఇప్పుడు వినాయకుడిని అయితే బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి వినాయకుడిని ఆ ప్లేట్లో కూర్చోబెట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు సోమవారం నేను అలంకరణ చేసుకుని అలాగే దీపారాధనలతో సోమవారం అయితే పూజించు పూజించుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే గంధం బొట్లు అవన్నీ పెట్టుకున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం దాయే సర్వ విఘ్నోపదాతే శాంతయ్య అని చెప్పేసి సోమవారికి అయితే తర్వాత ఆచమనం చేసుకోవాలి కదా. అవన్నీ ముందు సోమవారిని పువ్వులతో అయితే డెకరేషన్ చేసుకున్నాను. చూడండి, నేను మన చుట్టుపక్కల ఉండే పూలే తెచ్చుకుని సోమవారికి అయితే చేసుకున్నానండి. ఎటువంటి ఆడంబరాలు లేకుండా, ఎటువంటి ఇది పోకుండా సోమవారిని ఉన్నంతలోనే నాకు తోచిన విధంగా నేనైతే పూజ చేసుకోవడం జరిగిందనమాట. అట్లాగే సోమవారికి వడపప్పు, పానకం, సలివిడి కూడా పెట్టానండి. మనం ఏది మర్చిపోయినా ఈ మర్చిపోకూడదు. ప్రతి పూజకి వడపప్పు, పానకం, సలివిడి అనేది కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. దీపారాధన అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలని చెప్పేసి దీప ప్రసాదాలన్నీ ఒక పేపర్ వేసి పెట్టానండి. పిల్లల బుక్స్ ఉంటాయి కదా, బుక్స్కి అన్నిటికీ మనం పూజ చేసుకుని వినాయకుడిని, తండ్రి మా పిల్లలకి మంచి జ్ఞానాన్ని ప్రసాదించయ్యా, ఉన్నత విద్యని ప్రసాదించమని ఆ స్వామివారిని కోరుకుంటూ బుక్స్కి అయితే శ్రీ అని బొట్లు పెట్టి దాని మీద రెండు ఉండ్రాళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దీపారాధన చేసుకుందాం. తర్వాత పెట్టానండి దీపారాధన పువ్వులు. ఇప్పుడు పెట్టడం మర్చిపోయినట్టున్నా. ఇంకా తర్వాత అయితే దీపారాధనకి పువ్వులు అయితే పెట్టుకున్నా. మా వినాయకుడు ఏందో పువ్వులు కింద వేస్తున్నాడండి. దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. ముందుగా దీపారాధన చేసుకుని తర్వాత ఆచమనం చేసుకుని శుద్ధి చేసుకుని సంకల్పం చెప్పుకోవాలి కదా.
సంకల్పం అయితే చెప్పుకున్నాను. ఆచమనం చేసుకుని తర్వాత ప్రాణా ప్రాణాయామం చేసుకున్నా. ఇప్పుడు సం సంకల్పం అంటే మన గోత్రాలు అవన్నీ చెప్పుకుంటా మనం ఏదో ఒకటి మనకు వచ్చింది చదువుకోవటమేనండి. తర్వాత ధ్యానం. ఇప్పుడు మనకు బుక్ ఇస్తారు కదా వినాయక చవితికి, ఆ బుక్ ప్రకారం మనం చేసుకోవటమే. ఆసనం చేసుకుని పాద్యం తీసుకుని తర్వాత మధువర్గం అని, పంచామృత స్నానం అని, శుద్ధోదక స్నానం అని వస్త్రం సమర్పించి ఒక్కసారిగా ఎంతో నోరెండిపోయినట్టు అయిపోయి ఇంకా దగ్గుల్లే వచ్చేసింది. తర్వాత యజ్ఞోపవీతం, ఆభరణం, గంధం, అక్షింతలు, సింధూరం, పుష్పం ఇంకా అన్నీ స్వామివారికి అట్లా సమర్పించుకోవాలండి. తర్వాత ఆదంగ పూజ చేసుకోవాలి. ఓం గణేశాయ నమః, ఓం పాదం పూజ పాదం పూజయామి, ఓం ఏకదంతాయ నమః గల్ఫం పూజయామి అని, ఓ విఘ్నేశ్వరాయ నమః జానం పూజయామి అని చెప్పేసి చేసుకోవాలి. తర్వాత మనం పత్ర పూజ చేసుకుంటాం కదా, ఓం సు సుముఖాయ నమః, ఓం మాచిపత్రం పూజయామి, గణా గణాధిపాయ నమః బృహతీపట్నం పూజయామి, ఉపాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి, గజానానాయ నమః దుర్వాయ యుగ్మం పూజయామి, హర సునవే నమః దూతరపత్రం పూజయామి, లంబోదరాయ నమః బద్రీపట్నం పూజయామి, గృహగజాయ నమః అపర్గమార్గపత్రం పూజయామి అని చెప్పేసి అన్ని పత్రాలు అయితే పూజించేసుకున్నాను అనమాట. తర్వాత గణేశునికి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. పువ్వులతో అష్టోత్తరం అయితే చేసుకున్నానండి గణేశునికి. గులాబీ పువ్వులతో చేసుకుని, అలాగే నూరు వరాల పువ్వులు అంటారు కదా, వాటిని ఈ రెండింటిని కలిపి అష్టోత్తరానికి అయితే ఉపయోగించాను అనమాట. ఓం శ్రీ గణ గణపతే నమః, ఓం శ్రీ గణ గణపతే నమః, ఓం శ్రీ గణ గణపతే నమః.
ఓం శా ఓం వినాయకాయ నమ, ఓం విఘ్నరాజాయ నమ, ఓం గౌరీపుత్రాయ నమ, ఓం గణేశ్వరాయ నమ, స్కందగజాయ నమ, ఓం అవ్యవాయ నమ, ఓం పుష్యాయ నమ, దక్షాయ నమ, ఓం అదక్షాయ నమ, ఓం ద్విజప్రియాయ నమ, ఓం అగ్నిగర్భసిద్ధ్యే నమ, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమ, వాణీప్రదాయ నమ, ఓం అవ్యవాయ నమ, ఓం సర్వసిద్ధిప్రదాయ నమ, ఓం సర్వత్యామ్య నమ, సర్వ సర్వారిప్రియాయ నమ, ఓం సర్వతాత్మికే నమ, సృష్టికర్తే నమ, దేవనార్చితాయ నమ, ఓం శివాయ నమ, ఓం సిద్ధాయ నమ, బుద్ధిప్రదాయ నమ, శాంతాయ నమ, బ్రహ్మచారిణే నమ, గజాయ నమ అని అష్టోత్తరం అయితే చేసుకున్నాను స్వామివారికి. ఇంకా తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకున్నానండి. ధూపం వేసుకుని నైవేద్యం అన్నీ సమర్పించుకుని భూ భూస్వహ తస్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని చెప్పేసి అయితే చదువుకుని తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం, నమస్కారం అన్నీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మాత్రం కథ చెప్పుకుంటాం కదా మనం, పార్వతీదేవి కథ, విఘ్నేశ్వరుని కథ అయితే ప్రారంభించండి. చేతిలో అక్షంతలు ఉంచుకుని మనం కథను ప్రారంభించాలన్నమాట. శివుడు జాడ తెలియక ముల్లోకాలు గజగజలాడుతుండే హృదయం ఉండిపోయాను. శివుడు జాడ తెలియక ముల్లోకాలు తలలాడిపోయాయంట. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన చెందగా కొంతకాలం గజాసురుడు హృదయం నందు ఉన్న విషయం తెలుసుకుని బ్రహ్మ విష్ణులు గంగిరెద్దు వారి వేషంలో గజాసురుడి వద్దకు వెళ్ళారంట. ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడంట. అందుకు గంగిరెద్దు వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసురుని పరమేశ్వరుని ముల్లోకాలు అల్లాడిపోతున్నాయి, నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుతారంట. మాట తప్పని గజాసురుడు సరే అని నందిని కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి బయటికి తెప్పించారంట. ఆ గజాసురుడు పరమేశ్వరుతో, దేవా, నువ్వు నా శిరస్సునకు గణ్యతను చేకూర్చు, నువ్వు నా చర్మం ధరించాలి అని కోరగా అందుకు అంగీకరించిన సర్వేశ్వరుడు ఈ విధంగా బ్రహ్మ విష్ణు శివి శివుడు ఇంద్రాదుడు దే దైవలోకానికి బయలుదేరారంట. వినాయకుడు జననం అన్నమాట. కైలాసంలో పార్వతీదేవి భర్త రాక దే రాక దేవతల ద్వారా తెలుసుకుని అభ్యంగన స్నానం చేసి ప్ర పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారైంది. తన ఒంటికి నలుగు పెట్టుకుని పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉండి ఎవరినీ లోపలికి రానియొద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించ అడ్డగించారు. ఈ కైలాసానికి అధిపతి అయిన పార్వతీ భర్తని చెప్పి శివుడు నువ్వెవరువని వెళ్ళడానికి వీలు లేదన్నాడు. ఆ బాలుడు వాదోపవాదాలు పెరిగాయి. ప్రమద్రగణాలు కూడా ఆ బాలుని ముందు ముందు ఓడిపోయాయి. పట్టుదలతో పెరిగి శివుడి కోపంతో తన త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించారు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాథ, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా? ఇది శిక్షించే శివుని మనసు. పార్వతి ఇచ్చి నిర్జీవి ఉన్న బిడ్డను చూసి పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించి శివుని మనసు కరిగించి తన తొందరపాటుకి చింతించి ఆ బిడ్డను బతికిస్తానని పార్వతీకి మాటిచ్చాడు. వెంటనే తన పరిహారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకుని ఉన్నవాడిని శిరస్సుని తెమ్మన్నాడు. ఈ పరివారం ముల్లోకాలు గాలించి వెతక్క గజాసురుడని ఉత్తర దిక్కును పడుకుని పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుడి శిరస్సును తెంచి బాలుని మొండానికి అతికించి సజీవుని చేశాడు. పార్వతి ఎంతో ఆనందించింది. ఆ బాలుని గజముఖ గలవాడని, గజానుడని, వినాయకుడని, లంబోదరుడని మరెన్నో పేర్లతో పార్వతీదేవి అల్లారు ముద్దుగా పెంచసాగింది. వినాయకుడికి ఆధిపత్యం కొంతకాలం తర్వాత పార్వతీ పరమేశ్వరుడికి కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబ బలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని విఘ్నమునకు అధిపతి కావాలని కోరారు. అప్పటికి వినాయకుడు కుమారస్వామి ఇద్దరిని విఘ్నాధిపత్యం పోటీపడి అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఆ ముల్లోకాలకు పుణ్యనదుల్లో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చుదరో వారికి విఘ్నాధిపత్యం దక్కుతుంది అని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనాన్ని నెమలికిసి తను ఎక్కడికి వెళ్ళినా వినాయకుడే కనపడడం జరగటం వల్ల అన్నే అన్నిటికీ విఘ్నరాజాన్ని తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల వినాయకుడే ముందుండటం వల్ల ఆ వినాయకుడికి మనం పూజ అయితే చేయడం జరుగుతుందండి. నేను ఇంకా కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతి ఇచ్చి ఈరోజు పూజ అయితే వినాయకుడికి ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మా వినాయకుడికి కూడా అందరూ దండం పెట్టుకోండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి. మనం ఈరోజు చంద్రుని చూస్తే కూడా నీలాప నిందలు పడతారంటారు కదా. పూజ చేసి మన అక్షింతలు వేసుకున్న వాళ్ళకి ఏ నింద ఉండదండి. ఆ సోమవారం ఈ వ్రత కథలోనే చెప్పారనమాట. మనం పూజ చేసుకుని ఆ అక్షింతలు సోమవారి నెత్తి మీద వేసుకుంటే మనకి ఏ నిందలు అపనిందలు అనేవి కలగవన్నమాట. మనం చంద్రుని చూసినా ఏమవుదు. అసలు అయినా ఇవాళ వర్షం పడుతుందండి, చంద్రుడు కూడా కనిపించడులే.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పూజ అయితే ప్రశాంతంగా చక్కగా ఉన్న దాంట్లోనే చక్కగా చేసుకోవడం అయితే జరిగిందండి. మీ అందరికీ ఇంకోసారి చెప్తున్నా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.